Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన మన యేసయ్య నామములో అనుదినము నూతనమైన వాగ్దానముతో ప్రతి కుటుంబమును తండ్రి ఆశీర్వదించి దీవించి, ఏదైతే మీరు కోరుకుంటున్నారో, ఏదైతే మీరు సంతోషించాలని ఆయన నామములో అడుగుబోతున్నారో, ప్రయత్నం చేస్తున్నారో, మీ హృదయ శుద్ధి నుంచి ఆయన అన్ని మీకు ఇచ్చేసి మిమ్మల్ని తృప్తిపరచాలని, ఆశీర్వదించాలని మీరు ఏ విషయంలో ప్రభు నామంలో అడుగుతున్నారు కదా, అడిగినది ఇచ్చి సంతోషించటానికే ప్రభు మనకు ఇప్పుడు తోడుగా ఉంటున్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, మనము ఎప్పుడు కూడా దేవునికి సంతోషపరచు వారు ఇక్కడ ఉంటున్నామని ఆయన నామమును గణపరచుకునే వారు ఉంటుంటే, అందుకే ఆయన హృదయం నుంచి జీవధారాలు దిగవచ్చును అంటున్నాడు. తండ్రి హృదయంలో నుంచి మనకు అనేకమైన మరి దీవెనలే వచ్చుతున్నాయి కానీ, ఆశీర్వాదాలు వచ్చుతున్నాయి కానీ, మరి ప్రభు మనకి ఇచ్చి సంతోషించాలని ఆయన కూడా మనల్ని బట్టి ఆలోచిస్తున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ఈ దినము మన ప్రభు మనకిచ్చినట్టి వాగ్దానము సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనం. నీ హృదయములో నుండి జీవధారాలు బయలుదేరెను, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకునుము. అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయాన్ని కాపాడుకోమని చెబుతున్నాడు. ఆయన చెబుతున్న మాట అంటే జీవధారాలు బయలుదేరుతున్నాయి కాబట్టి వాటిను, ఆ ముత్యములను తండ్రి దగ్గర నుంచి జీవధారాలు వచ్చుచున్నప్పుడు అవన్నీ కూడా ఇంకా బయలుదేరే సమయం కాబట్టి వాటంటిను నీ హృదయంలో ఉంచుకొని భద్రంగా కాపాడుకోమని అంటున్నాడు. మరి రోజు ఎంతమంది కాపాడుకుంటానికి ఆ తండ్రికి సమయం ఇచ్చున్నారు? ప్రభునామంలో కాపాడుకునే వారు ఎంతమంది ఉంటున్నారు? ఒక్కొక్క దినం ఒక్కొక్క క్షణములో నీతిమంతులు ఉండి తండ్రిని గణపరిచే బిడ్డలు ఎంతమంది ఉంటున్నారు? అన్నిటికంటే ముఖ్యంగా హృదయాన్ని జాగ్రత్తగా అన్నట్టుగా చెబుతున్నాడు. బెత్తముతో కొట్టినట్టుగా ప్రభు మాట్లాడుతున్నాడు. హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకో. ఎక్కడ వెళ్ళినా, ఎక్కడ కూర్చున్నా, లేచినా కూడా హృదయాన్నే ముఖ్యంగా నువ్వు ఉంచుకోమంటున్నాడు. హృదయ శుద్ధి గలవారు పరలోక రాజ్యములో ధన్యులని యేసు ప్రభు వారు చెప్తున్నాడు కదా. మరి ఎవరు హృదయ శుద్ధి గలవారు? హృదయ శుద్ధి గల, అందుకే కదా హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోమన్నట్టుగా ప్రభు ఈరోజు మనకు చెప్తున్నాడు. ప్రేమైన బిడ్డ, నీ హృదయ శుద్ధి ఉన్నట్లయితే ఏది కోరుచున్నావా, ఏది ఆశపడుతున్నావా, బిజినెస్ చేయాలనుకుంటున్నావా, ఇంకా నీ డ్యూటీలో కానీ ఎక్కడ కూడా ఆయన సమృద్ధిగా నిన్ను ఆశీర్వదించి నీ కుటుంబాన్ని దీవించాలని నువ్వు అడిగినది నీ ఆలోచన కాదు, దేవుని ఆలోచనతోనే నువ్వు ఏదైతే ప్లాన్ చేస్తున్నావో ఆ ప్లాన్ అంతా కూడా దేవుని చిత్తంతో నెరవేరాల. నువ్వు నేను అనుకున్నది ఏది జరగనాడు. ప్రభువుకి ఇష్టమైనది చేపించడం కానీ ఇష్టం లేని పనులు కొన్ని నిలుపబడతాయి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు చిత్తముతో ఈ దినము మీరు ఏదైతే ప్రభుని అడిగి ఉంటున్నారో అది ప్రభు దయచేయబోచున్నాడు. అయితే ప్రభు ఇక్కడ ముఖ్యంగా ఏమంటుండంటే హృదయమును కాపాడుకోవాలి. మన హృదయాన్ని మనము కాపాడుకోవాలి. ఏమిటి హృదయమును కాపాడుకున్నదంటే దేవుని మాటలు మనలో ఉండాలి. అప్పుడు హృదయములో పరిశుద్ధాత్మ దేవుడు ఉండి మనతో మాట్లాడి మనల్ని కాపాడుకోగలం. కాబట్టి అధిక కాబట్టి ఇంకొక మాట ఆయన అంటున్నాడు, ఆయన నోటిని ఉపదేశమును ఆలకించుము, ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. ఆయన చెప్పుచున్న మాటలను ఆలకించండి. మీ హృదయములో ఆ బోధన ఉండనట్లయితే మీరు హృదయాన్ని కాపాడుకున్నట్లే. దేవునికి స్తోత్రం. మరి ఎంతమంది హృదయాన్ని నోటి మాటలతోనే మన కఠిన హృదయాన్ని, ఘోరమైన హృదయాన్ని, పాపిష్టి హృదయాన్ని ఏం చేసుకుంటున్నాం మనము? ఘోరంగా దాన్ని ఇంకా బాధ పెట్టుకుంటున్నామా? అదే బాధ పెట్టుకోవద్దు, కానీ దేవుని సన్నిధిలో మొరపెట్టుకొని ఆ హృదయాన్ని నీ నోటి మాటల ద్వారా హృదయాన్ని సంతోషపరచుకోమన్నట్టుగా ఇక్కడ దేవుని మాటలు మనకు వినిపిస్తున్నాయి. ప్రియమైన సహోదరులారా, దేవుని మాట బోధించుతున్నప్పుడు విని అది హృదయంలో కాపాడుకోమని చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మన తండ్రి చెబుతున్న మాటలు ఏది కూడా మనకు, మన కుటుంబాలకు, ప్రపంచానికి అందరికి కూడా కృప చూపించిన దేవుడు అంటున్నాడు, నేను ఆజ్ఞాపించిన అన్నీ చేయును, జ్ఞాన హృదయము అందరికీ ఇచ్చి ఉన్నాను. ఏ హృదయం ఇచ్చినట్టయినా జ్ఞానము గల హృదయం ఇచ్చి ఉన్నాడు. జ్ఞానము గల జనులందరూ హృదయాన్ని ఏం చేసుకుంటాడు? జ్ఞానముతో ఉంచుకొని కాపాడుకుంటారు. నేను అందరికీ జ్ఞానం ఇచ్చి ఉన్నాను. జ్ఞానము గలవారు హృదయమును కాపాడుకుంటారు. ఆ హృదయములో దేవుని సంతోషము, ఆనందము కనిపిస్తున్నది. మరి జ్ఞానము లేని హృదయములు ఏమైనా ఉన్నాయా? అన్ని జ్ఞానము కలిగిన హృదయములకే దేవుడు వచ్చి దేవుడు ఉంటుండు కాబట్టి నీ హృదయంలో దేవుడు ఉంటే అది జ్ఞానంగా ఉంటుంది. దేవుడు లేని హృదయంలో జ్ఞానంగా లేకుంటే అది మూర్ఖంగా జీవించి వారు పాడు చేసుకుంటున్నట్టుగా వాక్యం సెలవిస్తున్నారు. మరి అంతేకాకుండా ప్రభు చెప్తున్న మాటలు ఇంకా, ఇజ్రాయేలారా వినుడి, నేడు మీరు శ్రమలలో ఉన్నప్పుడు యుద్ధము చేయుటకు సమీపమున్న మీ హృదయములను జడకనీయకుడి, భయపడకుడి. దేవుడు మనకు సమీపం ఉన్నాడు కాబట్టి ఒకవేళ మీకు శ్రమలు సమీపం ఉన్నాయా, దగ్గర ఉన్నాయా, దేవుడు మీకు సమీపం ఉండగా మీరు జరగకుండా భయపడకుండా ఆయనకు బట్టి మీరు బ్రతకమని చెప్పి ప్రభు ఇక్కడ మనకు నేర్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనము ఇజ్రాయేలారా వినుడు అంటున్నాడు. ఎందుకు ఈ మాట? నా బోధన వినండి, మీరు అటు ఇటు తిరక్క, మీ కాళ్ళు అటు ఇటు జల్లక దేవుని సన్నిధిలో ఉన్నట్టు వారుగా దేవునికి కనిపించమన్నట్టుగానే ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, నూతనమైన వాగ్దానం కల్వరి ప్రేమ నుంచి అనుదినము మీకు ఆయన బోధన వింటున్న వారు గమనించాలి. సంతోషంగా ఆ మాటలు హృదయములుంచుకొని ప్రభును ఘనపరిచి మహిమపరిచే వారుగా మీరు ఉండాలని ప్రభు ఈ దినం మనకిచ్చిన వాగ్దానం బట్టి ఎంతమంది అయితే ఆయన మాటలు విని భద్రంగా హృదయములో ఆయన బోధను దాచిపెట్టుకోవాలి. హృదయములో ఆయన బోధ ఉన్నట్లయితే మీరు ఎప్పుడు కూడా చెడిని వారు ఉండరు, పరిశుద్ధులుగా ఉంటారని ప్రభు ఇక్కడ సెలవిచ్చారు. దేవుని స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని మహిమపరుచుకుందాం. ప్రేమ కృప జీవగల తండ్రి పరిశుద్ధుడా, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రనైనా. హృదయమును కాపాడుకోమని చెప్తున్నావు, భద్రపరచుకోమని చెప్తున్నావు. సాతాను శోధనకు వణుకుకుడి, భయపడకుడి, జడకుడి అని చెప్పినావు. మరి ఆ విధంగా ప్రతి హృదయములో తండ్రి మీ వాక్యం ఉన్నట్లయితే మీ వాక్యము ధరించుకున్న వారు ధైర్యముగా నిబ్బరంగా ఉంటారని నేను నమ్ముచున్నాను. అనుదినము నూతనమైన వాగ్దానం ప్రతి కుటుంబం ఆశీర్వదించినందుకు మీకే ఘనత మహిమ కలగాలని ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నాను. ఆమేన్. Praise the Lord. God bless you.